ఇంకా బోల్డ్ అని సక్సెస్ మీట్స్ ఉంటాయి అప్పుడు కూడా మాట్లాడుకుందాం బట్ ఈ సినిమా ఇంత అద్భుతంగా మన వందరం థియేటర్స్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నావు అంటే క్యాప్టెన్ ఆఫ్ ది షిప్ రైటర్ డైరెక్టర్ వివేక్ ఆత్రేయ గారికి ఒక హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ అండి ఎంత అద్భుతంగా మనందరినీ సీట్స్ కి కట్టిపారేశారో ఆఖరి వరకు వి థరలీ ఎంజాయ్డ్ యువర్ వర్క్ సార్ సో ఈ సినిమా ఈ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు వస్తున్నటువంటి రివ్యూస్కి మీ రెస్పాన్స్ వినాలని మేమంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వచ్చినందరికీ చాలా చాలా థ్యాంక్స్ అంటే నాకు నిజంగా మాటలు రావట్లేదు అంటే నేను నార్మల్గా ఇంత ఇంత సైలెంట్గా ఉండు బట్ ఐ జస్ట్ వాంట్ టెల్ యూ వన్ థింగ్ అంటే నేను కజ్ చెప్పినప్పుడు నాని గారు దానిలో ఏం చూసారో దానిలో ఎంత పొటెన్షియల్ ఉందో నాకు నిజంగా ఆ రోజు అర్థం కాలేదు ప్రాబ్లీ ఐ రియలైజ్డ్ ఇట్ ఎస్టర్డే సో సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఆయన ఆయనకి నా మీద నాకున్న నమ్మకం కంటే ఆయనకి నా మీద ఉన్న నమ్మకం ఎక్కువ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంట్రెస్ట్ మీరు అందరూ చూసుంటారు యాక్చువల్గా ఒక హాఫ్ బియడ్తో వచ్చేసరికి నేను జస్ట్ ఒక ఐడియా లాగా చెప్పాను సార్ ఒక హాఫ్ బియర్డ్తో ఇలా చేద్దాం ఎందుకంటే ఎమ్డు చిత్రగుతుడు స్పిట్ పర్సనాలిటీ అంటున్నాము ఎలాగో మనకి వి హ్యావ్ టూ క్యారెక్టర్స్ షేడ్స్ ఒకటి చేస్తే బాగుంటుంది హీ డివన్ హెజిటేట్ ఫర్ ఎ సెకండ్ అవునా వెళ్ళిపోతాం చేసేద్దాం ఎప్పుడు ఉంటుంది షూట్ ఇంతే సో ఐ థింక్ అంత ఫ్రీడమ్ వచ్చేసరికి నాకు దొరికింది కాబట్టే నేను ఇలాంటి ఒక ఇది రాగలిగిందని చెప్పి నమ్ముతాను సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాని సార్ థ్యాంక్ యూ సో మచ్ నేను ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్పిన వచ్చారు తక్కువే యాక్చువల్గా అండ్ నన్ను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి అంటి సుందరానికి ఆర్ ఇప్పుడు దాకా చేసిన సినిమాలన్నీ కొంచెం ఒక ఒక పరిధిలోనో ఒక వెరీ సాఫ్ట్ జానో ఫిలిమ్స్ యాక్చువల్గా వెరీ రామ్ కామ్స్ కానీ రొమాంటిక్ డ్రామాస్ కానీ ఇలా సోషల్ డ్రామాస్ కానీ ఇలాంటివి చేసినవి ఇలాంటి ఒక స్కేల్ ఆఫ్ మూవీ నేను హ్యాండిల్ చేస్తానని చెప్పి నన్ను నమ్మి ఇంత బడ్జెట్ పెట్టిన మా దానయ్య గారికి సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఐ రియల్లీ కంగ్రాచులేట్ దానే గారు అంది దిస్ యాక్చువల్గా ఇంత స్టూడెంట్ సక్సెస్ ఆయన నమ్మకం ఆయన నాని గారి మీద పెట్టుకున్న నమ్మకం నా మీద పెట్టుకున్న నమ్మకం వచ్చేసరికి ఈరోజు ఇలా రియల్ అవ్వడం అనేది ఐమ్ ఐఎమ్ సో సో హ్యాపీ ఫర్ హిమ్ అండ్ ఎస్పెషల్లీ మా కళ్యాణ్ కళ్యాణ్ యువర్ డెబ్యూయింగ్ యాజ్ అ ప్రొడ్యూసర్ టుడే కంగ్రాచులేషన్స్ అసలు ఫస్ట్ మూవీతోనే వచ్చేసరికి ఇంత పెద్ద సక్సెస్ కొట్టినందుకు ఐమ్ హ్యాపీ ఫర్ యూ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ కళ్యాణ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ ఈ మూవీలో పనిచేసిన యాక్టర్స్ అందరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రియాంక నేను ప్రీ రిలీజ్లో కూడా చెప్పాను దిస్ వన్ ఆఫ్ ది బెస్ట్ రిటర్న్ ఫిమేల్ రోల్స్ ఇన్ మై కెరియర్ నేను చాలా ఎంజాయ్ చేస్తూ రాసిన ఒక క్యారెక్టర్ తంది ఎందుకంటే తన క్యారెక్టర్ కనుక సబ్ట్రాక్ట్ చేసి చూస్తే ఈ సినిమా లేదు సో ప్రియాంక యు ఆర్ ది బేస్ ఫర్ దిస్ ఫిలిం థ్యాంక్ యూ చారులత ఇస్ ద బేస్ ఫర్ దిస్ ఫిలిం అండ్ సాయి కుమార్ గారు సాయి కుమార్ గారితో వచ్చేసరికి అంటే నాకు ఎంత అంటే ఇప్పుడు దాకా సాయి గారు అంతా వచ్చేసరికి మనం పోలీస్ స్టోరీ కానీ లేకపోతే వెరీ అగ్రెసివ్ రోల్స్ లేకపోతే ప్రస్థానం ఇలాంటివి చూసి సాయి గారు అలా హ్యాపీగా ఇంట్లో లుంగి కట్టుకొని అంట్లు నోతూ లేకపోతే వచ్చరికి దోశలేస్తూ చేయడం అనేది చాలా కొత్తగా ఉంటుందని చెప్పి అనుకున్నాను యాక్చువల్గా ఆయనకి పాపం యాక్చువల్గా ఆయన వంటింట్లోకి ఎప్పుడు వెళ్ళింది లేదంట ఫస్ట్ డే షూట్లో వచ్చేసరికి చేయగలసిపోయిందంటే ఆయన ఎంత డెడికేటెడ్ ఆర్టిస్ట్ అంటే ఫస్ట్ పాల్ పొంగియ్యాలి సార్ ఇలాగా అని చెప్పి చెప్పినప్పుడు నేను అది ఇంకొంచెం ఉంటుంది ఇంకొంచెం రన్ అవుతుంది కదా అని చెప్పి కొంచెం ఎక్కువ రన్ తీసుకుంటున్నాను ఆయనకి చేయి కాలుతున్నా వచ్చేసరికి దానికి ఆయనకు అసలు చేత కదా స్టవ్ వెలిగించకుండా చేత అని చెప్పి నాకు తర్వాత తెలిసింది యాక్చువల్గా సో చేయి కాలుతున్నా వచ్చేసరికి కట్ చెప్పలేదని అలాగే వండిపోయారు షార్ట్ ఓకే అయిపోయింది చూస్తే చేతులు మొత్తం ఇలా బొబ్బలు చేసినాయి యాక్చువల్గా సార్ సో మీతో చాలా పనులు చేయించాను సార్ ప్రతి షార్ట్లో ప్రతి లో ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు మీరు సో సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ శివాజీ రాజా గారు నేను ఇది మూడోసారి చేయడం శివాజీ రాజా సార్తో సార్ యువర్ మై లక్కీ చాం సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ యస్జే సార్ ఎస్ జే సార్ గురించి అంటే ఈ మూవీలో వచ్చేసరికి నేను విపరీతంగా ఎంజాయ్ చేసి రాసిన క్యారెక్టర్స్ వచ్చేసరికి ఒకటి సూర్య అయితే ఇంకొకటి దయ అండ్ ఈరోజు ఎస్ జే సార్కి థియేటర్లో వస్తున్న రియాక్షన్ చూస్తుంటే వచ్చేసరికి ఐ ఫీల్ సో ఓవర్వెల్మింగ్ థ్యాంక్ యూ ఎస్ సార్ నేను రాసిన దానికంటే వచ్చేసరికి దాన్ని ఎన్నో నైచెస్ నాచెస్ పైన పెట్టి పైన పెట్టారు యాక్చువల్గా థ్యాంక్ యూ సో మచ్ అండ్ మురళీ శర్మ గారికి అండ్ టు ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్టిస్ట్ ఇన్వాల్వ్ ఇన్ దిస్ ఫిలిం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేను ఏమైనా పేరు మర్చిపో ఉంటే తర్వాత రాసుకొని మరి నేను సక్సెస్ సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటే కనుక కాబట్టి ఖచ్చితంగా అందరూ చెప్తాను అండ్ ఎస్పెషల్లీ ది టెక్నీషియన్స్ మురళీ గారు కానీ జేక్స్ కానీ అందరూ వచ్చేసరికి నేను ఏదో కష్టపడ్డానని చెప్పి అనుకుంటున్నారు నేను అందరు వాళ్ళందరూ రిప్రజెంటేటివ్గా ఉన్నానంటే బయటకు ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు నిద్ర లేకుండా ఒక వన్ మంత్ పాటు పనిచేస్తేనే వచ్చేసరికి ఇలాంటి ఒక అవుట్పుట్ వచ్చింది సో టు మై జేక్స్ మ్యూజిక్ డైరెక్టర్ జేక్స్ అండ్ మురళీ గారు శేఖర్ గారు काट्यूम स्टाईलींगी लागते सिंग सिनेमा अँड टू मै फल मिक्सिंग इंजिनीर सुरेन దగ్గర దగ్గర వారం రోజులు నిద్రపోకుండా కంటిన్యూస్గా చేశాడు అలా ఒక మెషిన్లో పనిచేయటం ఎలా చేశాడో నాకు ఎప్పటికీ వచ్చేసరికి ఒక డాలర్ క్వశ్చన్ అది సో వీళ్ళందరి కష్టం వల్లే వచ్చేసరికి ఈరోజు మీ అందరి దగ్గర నుంచి ఇంత అప్లస్ తీసుకోగలుగుతున్నాం సో ఇట్స్ ఎ వెరీ కోలాబరేటివ్ ఎఫర్ట్ అండ్ ఐ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అండ్ ఎస్పెషల్లీ మై డైరెక్షన్ టీమ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ ఆడియన్స్ ఫర్ గివింగ్ అస్ ఇంత ఒక స్ండ సక్సెస్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు వర్షం పడుతున్నా కూడా హౌస్ఫుల్స్ అవుతున్నాయని చెప్పంటే వచ్చేసరికి అండ్ దిస్ వన్స్ ఎలాంటి ఒక లవ్ స్టార్ట్ అయిందంటే కనుక దిస్ నాట్ గోయింగ్ టు స్టాప్ ఎనీ ఎనీ టైమ్స్ సూనా సో దిస్ గోయింగ్ టు కంటిన్యూ ఈవెన్ మోర్ బిగ్గా ఇన్ అ బిగ్గా వే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వివేక్ గారు అండ్ ఆ ఫర్ యువర్ వండర్ఫుల్ వర్క్ అండ్ ఈ వర్క్ని మేమంతా కూడా లాంగ్ లాంగ్ టైం గుర్తుపెట్టుకుంటాం అండ్ మెనీ మోర్ టు కమ్ అండ్ ఏదైనా ఒక సినిమా ఫస్ట్ డే రిలీజ్ అవుతుందంటే ఫస్ట్ డే కలెక్షన్స్ ఒక వేరే లెవెల్లో ఉంటాయి ఆ తర్వాత డిక్లైన్ అనేది చూస్తూ ఉంటాం బట్ సరిపోదా శనివారం ఫస్ట్ డే రిలీజ్ అయినప్పుడు కొంతమంది థియేటర్స్కి వచ్చారు మరి సెకండ్ డేకి వెళ్ళేసరికి మళ్ళీ గ్రాఫ్ పెరిగింది ఇవాళ థర్డ్ డే అండ్